రైట్, మరి ఇదే అంశంపై మరొక ప్రతినిధి అంజిబాబు కూడా డీటెయిల్డ్గా లైవ్ అప్డేట్స్ అందిస్తారు. అంజిబాబు, చెప్పండి.
గుడ్ ఈవినింగ్ మూర్తి. ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని ఈ యొక్క కోరుకొండ గ్రామంలో ప్రస్తుతం మరికొద్ది సేపట్లో pawan kalyan varahi వాహనంపై ఎక్కడి నుంచే ప్రసంగించే సభాస్థలి దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కనుక భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అంటే ఈ యొక్క కోరుకొండ గ్రామం ఏజెన్సీకి చేరువలో ఉండడంతో ఈ యొక్క pawan kalyan ఇక్కడికి విచ్చేస్తున్నారు. అలాగే దగ్గుబాటి పురంధరేశ్వరి కూడా విచ్చేయడంతో భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. అయితే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ యొక్క మేడల మీద కూడా ఈ పోలీసుల్ని భారీగా కాపలా పహారా గాయించారు. మరోపక్క ఎస్పీ జగదీష్ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఈ యొక్క పోలీసు బందోబస్తును ఇప్పుడే పర్యవేక్షించడం మనం చూస్తున్నాం. మరో పక్క చూస్తే కనుక ఈ యొక్క pawan kalyan సభకు ఏ విధమైన మైక్ కానీ ఇతర అంతరాయాలు కలగకుండా సుమారు 300 మంది వాలంటీర్లతోటి ఈ యొక్క మైకు సభా ప్రాంగణం అంతా కూడా వాలంటీర్లతోటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరో పక్కన చూసుకుంటే కనుక ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. మరో పక్కన చూస్తే కనుక ఏజెన్సీకి అతి చేరువగా ఉంది కాబట్టి ఈ యొక్క సభకి వచ్చే వాహనాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పోలీసులు తనిఖీ చేయడం మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క వాలంటీర్లని కూడా అతి ఎక్కువ సంఖ్యలో ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు అంటే సభకి విచ్చేసినటువంటి ప్రజలెవరూ కూడా ఈ యొక్క వాహనాలకు అడ్డు లేకుండా, అలాగే pawan kalyan విచ్చేసినప్పుడు ఏ విధమైన తొక్కుసలాడగా జరగకుండా కూడా రోపు పార్టీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే కనుక వీళ్ళందరూ కూడా ఈ స్వచ్ఛందంగానే పాల్గొన్నారని చెప్పవచ్చు. మరో పక్క చూస్తే ఈ యొక్క వాలంటరీ వ్యవస్థని మొత్తం అంతా కూడా పర్యవేక్షిస్తున్నటువంటి వ్యక్తి ఉన్నారు. ఈ వాలంటీర్ని ఎంతమందిని ఏర్పాటు చేశారు, ఏంటి సభా ప్రాంగణం వద్ద?
మీటింగ్ ప్లేస్ సిబ్బంది అంతా కూడా ఒకసారి ఫాలో అవ్వాలండి, అందరూ దయచేసి గమనించండి.
ఈరోజు దాదాపు రాజానగర్ తాలూకా స్పీచ్ ఏదైతే pawan kalyan గారు ఇవ్వబోతున్నారో ఆంధ్ర రాష్ట్రం అంతా వినే విధంగా, సభ విజయవంతం జరిగే విధంగా దాదాపు 300 మంది వాలంటీర్స్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము వారాహితో పాటు మేము టీము శివదత్ గారు మేము చేస్తాము.
మీటింగ్ ప్లేస్ బందోబస్తు డ్యూటీ ఉన్న సిబ్బంది అంతా కూడా ఇక్కడికి వచ్చి ఫాలో అవ్వాల్సింది కోరుచున్నాం. గోకవరం ఎస్ఐ గారి దగ్గర ఫాలో అవ్వాలి అందరూ. మీటింగ్ ప్లేస్ డ్యూటీ ఎవరికైతే ఉందో వాళ్ళంతా కూడా గోకవరం ఎస్ఐ గారి దగ్గర ఈ బ్యాంక్ పక్కన అందరూ ఫాలో అవ్వాలి, దయచేసి గమనించండి.
దీనికి దాదాపు 200 మంది వాలంటీర్స్ని పూర్తిగా అరేంజ్ చేయడం జరిగింది.
మరొకసారి చెప్తున్నాను, గమనించండి.
అదేవిధంగా అంబులెన్స్లు ఒక 3 ఏర్పాటు చేశాము.
మీటింగ్ ప్లేస్ బందోబస్తుకు వచ్చిన సిబ్బంది అంతా కూడా ఈ బ్యాంక్ ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ మేము మా ఎక్స్పెక్టేషన్ దగ్గర 1,00,000 మంది ప్రజానీకం వస్తారని మాకు అంచనా ఉంది. ఖచ్చితంగా ఎటువంటి అవాంఛనీయ సంగతులు జరగకుండా మా వాలంటీర్స్ వ్యవస్థ, అదేవిధంగా సెక్యూరిటీ, pawan kalyan గారి సెక్యూరిటీ వ్యవస్థ పూర్తి బాధ్యతతో ఇక్కడ పనిచేస్తున్నారు.
సార్, ముఖ్యంగా చూస్తే కనుక ఇటు వాలంటీర్లతో పాటు రోప్ పార్టీని కూడా ఏర్పాటు చేశారు, ఎందువల్ల అంటారు?
ప్రతి సభలో కూడా ప్రత్యేకంగా అశేషమైన ప్రజాదరణ pawan kalyan గారికి ఉన్నదన్న సంగతి అందరికీ తెలుసు. ఇక సార్ వెహికల్ రావడానికి కానీ, అలాగే ప్రజలు సార్ వెహికల్ వచ్చినప్పుడు ఎటువంటి తోపులాట జరగకుండా, ఎటువంటి తొక్కిసలాట జరగకుండా ఉండడం కోసం ప్రత్యేకమైన కమిటీల్ని pawan kalyan గారు నియమించడం జరిగింది. pawan kalyan గారు ఏదైతే మెడికల్ కమిటీ కానీ, వాలంటీర్స్ కమిటీ కానీ, అలాగే ప్రోగ్రామ్ కోఆర్డినేషన్ కమిటీ కానీ, ప్రతిదీ కూడా ఆయన ముందు జాగ్రత్త ఎప్పుడు కూడా ప్రజల మీద తీసుకుంటారు. ఎవరికి కూడా సభకు వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత.
ఇదే ప్రధానంగా చూసుకుంటే కనుక మరో పక్కన చూస్తే ఈ యొక్క ఏజెన్సీ ముఖద్వారం అవడం, అలాగే ఈ యొక్క నక్సల్స్ ప్రాబల్యం ఉన్న ప్రాంతాలు కావడంతో ఈ యొక్క సభకు ఇచ్చేసే విఐపీల్ని దృష్టిలో ఉంచుకొని స్ట్రైకింగ్ ఫోర్సు, అలాగే సివిల్ ఫోర్స్, కానిస్టేబుల్స్, ఎస్ఐల్ని కూడా పర్యవేక్షిస్తున్నారు. ప్రధానంగా చూస్తే కనుక 10 మంది సీఏలు, 8 మంది డిఎస్పీలతో పాటు ఈ యొక్క బందోబస్తు ఏర్పాటు చేయడం మనం చూస్తున్నాం. ఈ యొక్క వారాహి వాహనం మరి కొద్దిసేపట్లో ఈ సభా ప్రాంగణానికి చేరుకుంటుంది. ఎక్కడి నుంచే అటు పవన్ కళ్యాణ్తో పాటు ఇటు పురంధరేశ్వరి, అలాగే రాజనగరం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా జనసేన నుంచి పోటీ చేస్తున్న బత్తుల బలరామకృష్ణ, అలాగే టీడీపీ నుంచి రాజనగరం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి, వీళ్ళందరూ కూడా ఇక్కడ హాజరయ్యి ఇక్కడ ప్రసంగించడం మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక మరికొద్ది సేపట్లో పిఠాపురం నుంచి ప్రత్యేక చాపర్లో ఈ యొక్క బూరుగుపూడి విమానాశ్రయానికి, మధురపూడి విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి బై రోడ్డు ఈ సభా ప్రాంగణానికి pawan kalyan చేరుకుంటారని కూడా ఇక్కడ ఉన్నటువంటి సమాచారం. ఓవరాల్గా చూస్తే కనుక మరికొద్ది సేపట్లో ఈ యొక్క సభా ప్రాంగణానికి pawan kalyan చేరుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. Murthy.
Thank you Anjibabu, thanks for detailed updates from Korukonda.